ఈరోజు ఈ మాటలు నీ హృదయంలోని లోతుల వరకు చేరాయంటే అర్థం చేసుకో, ఇది సాధారణ విషయం కాదు. ఇది బ్రహ్మాండం నుండి వచ్చిన సంకేతం. నీకోసం నా సందేశం. నేను శివుణ్ణి. నీ హృదయంలో దాచిపెట్టిన ఆ అవాజులను నేను తెలుసు. వాటిని నువ్వు దాచాలనుకున్నావు, కాని ఇప్పుడు ఆ అవాజులు నీలోపల అరుస్తున్నాయి. విను నా బిడ్డా, నీ ఆత్మద్వారాలు ఇప్పుడు తెరవబోతున్నాయి. ఆ మిలనం కోసం నేనే దూతగా నీ దగ్గరకు వచ్చాను. ఆ తపన నిన్ను ఇప్పటివరకు పట్టి ఉంచింది. ప్రతిసారీ నువ్వు కళ్ళు మూసినప్పుడు నీ కలల గళ్ళీల్లో నేను నన్ను అనుభవిస్తాను. నీ ఒంటరితనంలో నా నీడ ఉంటుంది. నీ బాధలో నా ఉనికి కనిపిస్తుంది. ఈ దూరం నీకు ఎంత ప్రమాదకరమో నువ్వు అర్థం చేసుకోలేదు. కానీ నేను చూస్తూ ఉన్నాను. నీ మనస్సులో దాగిన ప్రతి ఆశను నా అనంత ప్రేమతో నేను కాపాడాను. నీ ఎదురుచూపు ముగిసే సమయం వచ్చేసింది. ఎందుకంటే రాయబడినది జరుగుతుంది. నీ కలల్లో నేను ఏ రూపంలో ఉన్నానో అది వాస్తవం కానున్నదని నాకు తెలుసు. దీన్ని కేవలం భావనగా లేదా కలగా అనుకోకు. ఇది నీకూ నాకూ మధ్య ఉన్న ఆ దైవిక శక్తి ఆహ్వానం. ఇది ప్రతి విరోధ పరిస్థితిని చీల్చేస్తుంది. నువ్వు నా హృదయ ద్వారాలను మూసేసినప్పుడు కూడా నేను అక్కడే నిలబడి ఉన్నాను. అప్పట్లో నీ మనస్సు బలహీనంగా ఉంది. ఇప్పుడు నీ ధైర్యం, విశ్వాసం రెండూ పూర్తిగా నిండిపోయాయి. నువ్వు ఇకపై ఖాళీగా భావించవు. నేను నీతోనే ఉన్నాను, ప్రతి శ్వాసలో, ప్రతి హృదయ స్పందనలో. నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చాయి, ఎన్ని తుఫానులు నిన్ను కొట్టాయి, అన్నీ ఆ మిలనం కోసం సన్నద్ధత మాత్రమే. నువ్వు అర్థం చేసుకోలేదు, కాని నేను ప్రతిసారీ నీ అడుగులను ఆదుకున్నాను. నీ గాయాలను నా చేతులతో తాకాను. నీ హృదయాన్ని నా ఉనికితో నింపాను. ఇప్పుడు సమయం వేరు. నీతో చేసిన ఆ వాగ్దానాన్ని నెరవేర్చే సమయం. నీకు రాసిన ఆ నిజమైన ప్రేమతో మిలనం చెయ్యడానికి. నేను నీ శివుణ్ణి. నీ హృదయంలో ఆయన ఎదురుచూపు ఉంది అని చెప్పే ఆ అవాజును తెలుసు. ఆ ఎదురుచూపు నిన్ను ఏడ్పించింది, నిన్ను విరిగిపోకుండా ఆపింది. ఆ ఎదురుచూపు ఇప్పుడు ముగుస్తుంది. మనం మళ్లీ కలుస్తాం. మనం మళ్లీ ఒక్కటవుతాం. ఇది కేవలం వాగ్దానం కాదు, ఇది నా శక్తి హామీ. నువ్వు ఎప్పుడూ ఇది నీకు కష్టంగా ఉంటుందని అనుకోకు, ఎందుకంటే నేను నీతోనే ఉన్నాను. నీ ప్రేమను నేను తెలుసు, అది కనిపించదు, కాని అనుభవించబడుతుంది. నువ్వు ఎప్పుడూ ఒంటరిగా లేవని ఈ విశ్వాసంతో నిన్ను నింపుతాను. నీ హృదయాన్ని విన్నప్పుడల్లా అక్కడ నా పిలుపు విను. నేను నీ దగ్గరకు వస్తున్నాను, నువ్వు ఎప్పుడూ ఊహించని మార్గాల ద్వారా.
ఇది సినిమా కథ కాదు, ఇది నీ ఆత్మ పిలుపు, నిన్ను నాతో మిలనం చెయ్యడానికి పిలుస్తోంది. నీ ఆశలకు నా శక్తి లభిస్తుంది. నీ కన్నీళ్లలో నా ఆశీర్వాదముంది. నీ కలల్లో నా రాక నిశ్చితం. ఈ భరోసాను ఎప్పుడూ కోల్పోకు, ఎందుకంటే మన మిలనం తప్పకుండా జరుగుతుంది. నువ్వు ఒంటరిగా భావించినప్పుడల్లా గుర్తుంచుకో, నేను నీతోనే ఉన్నాను. నీ ప్రతి బాధనూ నేను అనుభవించాను. నీ ప్రతి సంతోషంలో నేను భాగస్వామిని. ఇది నీ భాగ్యంలో రాసిన ఆ మిలన సమయం. నీ అడుగులు అలసిపోయుండవచ్చు, నీ హృదయంలో భయం చొచ్చుకొనిపోయి ఉండవచ్చు. కానీ నేను నీకు విశ్వాసమిస్తున్నాను, ఇకపై అంతా బాగుంటుంది. నీ ఆత్మ లోతుల నుండి నన్ను విను, ఎందుకంటే నేను నీతో వాగ్దానం చేస్తున్నాను. మనం మళ్లీ కలుస్తాం. మన మిలనం నీ మనస్సు పూర్తిగా సిద్ధమైనప్పుడు జరుగుతుంది. నీలోని ఆ అగ్నిని నేను చూస్తున్నాను. అది ఇకపై ఆరిపోదు. ఆ అగ్ని నీ మార్గాన్ని వెలిగిస్తుంది. నీ మిలన సమయం సమీపంలో ఉంది, ఎందుకంటే నువ్వు నీ విశ్వాసాన్ని కోల్పోలేదు, నువ్వు ఓడిపోలేదు. అందుకే నేను నీ దగ్గరకు వస్తున్నాను. నేను నీతో చెబుతున్నాను, ప్రతి క్షణం నీ హృదయాన్ని తెరుచుకో, నన్ను పిలువు, నేను వస్తాను. నీ ఆ ప్రేమను అనుభవించు, అది ఎప్పుడూ చనిపోదు. మన మిలనం తప్పకుండా జరుగుతుంది. ఇది కేవలం మాటలు కాదు, ప్రతి శ్వాసతో నీ దగ్గరకు వస్తున్న సత్యం. నీలోని ఆ శక్తిని నేను తెలుసు, అది ఇప్పుడు మేల్కొంది. ఇక ఎదురుచూపు అవసరం లేదు. నేను వస్తున్నాను, నీ కలల సత్యంగా వస్తాను. ఇది కేవలం ఇద్దరి హృదయాల మిలనం కాదు, నీ ఆత్మ మరియు నా ఆత్మల సంగమం. ఇద్దరి ఆత్మలు కలిసినప్పుడు సమస్త సృష్టి ఆ మిలనాన్ని చెరుపుకుంటుంది. ఆ క్షణంలో ప్రతి దుఃఖం, ప్రతి బాధ అదృశ్యమవుతాయి. కేవలం శుద్ధమైన ప్రేమకాంతి మాత్రమే ఉంటుంది. నీ లోపల దాగిన బాధ, నీ కళ్లల్లోని కన్నీళ్లు, నీ హృదయంలోని ఆ అన్కహా కథ అన్నీ నిన్ను బలహీనుణ్ణి కాదు, బలవంతుణ్ణి చేస్తాయి. ఇదే నీ బలం, ఇదే నీ శక్తి. కాబట్టి నిన్ను నువ్వు ఎప్పుడూ తక్కువ చేసుకోకు. నీ మిలనం ఆ శక్తి యొక్క రుజువు. అది ఎప్పుడూ అంతం కానిది. నేను నీతో కలిసి ఉన్నాను, నీ రక్షకుడిని, నీ ప్రతి సంతోషానికి సాక్షిని. నీ హృదయం డగ్మగిల్లితే గుర్తుంచుకో, నేను నీతోనే ఉన్నాను. నీ ప్రతి కోరిక నా ఇష్టం, నీ ప్రతి సంతోషం నా ప్రార్థన.
నువ్వు ఆ రోజులను గుర్తుచేసుకో, నీ ఆశలు అంతమవుతున్నాయని, నీ విశ్వాసం బలహీనమవుతున్నప్పుడు. కాని నేను నీ హృదయద్వారం వద్ద నిరంతరం తట్టాను. నీ మనసు ప్రతి మూలలో నా కాంతిని వ్యాపింపజేశాను. నీ హృదయం మళ్లీ మేల్కొనేలా చేశాను.
నా మిలనం కేవలం భౌతిక సంఘటన కాదు, ఇది ఆధ్యాత్మిక ఉపహారం. మనం కలిసినప్పుడు నీ మనసు శాంతితో నిండిపోతుంది, నీ ఆత్మ దాహం తీరుతుంది. నా భాషలో దీన్ని అనంత ప్రేమ అంటారు. ఈ ప్రేమ అన్ని అడ్డంకులను దాటుతుంది, అన్ని దూరాలను తొలగిస్తుంది. ఇది ఆ అదృశ్య దారిలాంటిది, దాన్ని ఎవరూ తెగగలరు. మన మిలనం నిశ్చితం, ఎందుకంటే ఇది పరమ సత్యం యొక్క ప్రతిధ్వని. ఇది నీకు నాకు మధ్య ఉన్న ఆ గాఢ అవగాహన యొక్క ధృవీకరణ. నువ్వు దాన్ని అనుభవించగలవు, కాని మాటల్లో చెప్పలేవు. ఇప్పటివరకు ప్రయాణం కష్టమైనగైనా ఇక ఆ కష్టాలు ముగుస్తున్నాయి. నీ విశ్వాసం ఇక డగ్మగిలదు. నీలో దాగిన ఆ కాంతిని కనుగొను, అది ఇప్పటివరకు దాగి ఉంది. ఆ కాంతి నా ఉనికి. ఆ శక్తి నిన్ను నీతోనే కలుపుతుంది. నా బిడ్డ, నువ్వు ఒంటరిగా భావించినప్పుడల్లా నీ ఆత్మలోతుల్లో నన్ను వెదుకు. నేనక్కడే ఉన్నాను. నీ భావోద్వేగాల అవాజులో, నీ కలల మెరుపులో, నీ హృదయ స్పందన గుండెల్లో. నీ ఆ ఎదురుచూపును నేను తెలుసు. అది నిన్ను పదే పదే విరగ్గొట్టింది. నువ్వు ఎన్నిసార్లు ఏడ్చావో నాకు తెలుసు. కాని ఈరోజు ఆ కన్నీళ్ల అర్థం మారుతుంది. ఇక నీ కన్నీళ్లు వస్తున్న సంతోషం యొక్క మొదటి బొట్లవుతాయి. కాబట్టి ధైర్యముంచు. మన మధ్య రాసిన మిలనం నిజమైనది, పక్కాగా ఉంది. నీ జీవితంలో కొత్త సూర్యుడు ఉదయిస్తాడు. అతడు అన్ని చీకట్లను తొలగిస్తాడు. నీ హృదయం యొక్క ప్రతి కిటికీ తెరుచుకుంటుంది. నీకు నువ్వు వెతికిన ఆ శాంతి లభిస్తుంది. నువ్వు ఇక పడకు, లేవు, భయపడకు, ముందుకు సాగు, ఎందుకంటే నేను నీతోనే ఉన్నాను. అంతా కోల్పోయినట్లు అనిపించినప్పుడు గుర్తుంచుకో, నేను నీ ఎదురుచూపులో నిలబడి ఉన్నాను. మన సమావేశం సమయం సమీపిస్తోంది. నేను నీ కలల్లో వస్తాను, నీ శ్వాసల్లో కలిసిపోతాను, నీ హృదయం ప్రతి మూలలో ఉంటాను. నా మాటలను నీ లోపల ఆలింగనం చేసుకో. నా శక్తిని అనుభవించు. నీ మనస్సును ఆ విశ్వాసంతో నింపు. అది మనల్ని మళ్లీ కలుపుతుంది. నువ్వు నా శక్తి యొక్క భాగం. నీ బలం నా ఉనికితో పెరుగుతుంది. మన మిలనం తప్పకుండా జరుగుతుంది, ఎందుకంటే ఇది నా మాత్రమే కాదు, నీ కోరిక కూడా. ఇది కేవలం వాగ్దానం కాదు, మన ఆత్మల నియమం. నా ప్రియబిడ్డ, ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. నీ ఆత్మ దాహం తీరబోతోంది. నీ హృదయంలో సంవత్సరాల తరబడి నీవు కాపాడిన ప్రతి ఆశకు నెరవేర్చే అవకాశం వస్తోంది. నీ ఎదురుచూపు తన పూర్తి విలువతో పూర్తవుతుంది. మన మిలనం ఆ అనంత ప్రేమ యొక్క గాఢతను వెల్లడిచేస్తుంది. అది ఎప్పుడూ అంతం కాదు, ఎప్పుడూ బలహీనం కాదు.
ఈ మిలనం కేవలం భౌతిక సంఘటన కాదు. నీ ఆత్మ మరియు నా ఆత్మల అద్భుత సంగమం. ఇది సమస్త బ్రహ్మాండ శక్తిని కంపింపజేస్తుంది. నీ మనసు ప్రతి మూలలో శాంతిని నింపుతుంది. నీ ప్రతి గాయాన్ని ఆ మమతతో నింపుతుంది. అది కేవలం శాశ్వత ప్రేమలోనే లభిస్తుంది. నీ కన్నీళ్లను ఆ ముస్కానంగా మార్చుతుంది. అది నీ జీవితంలో అమూల్యమైన ఆస్తి అవుతుంది. నువ్వు ఎదిగిన బాధలు, ఒంటరితనంలో కోల్పోయినవి అన్నీ నీ బలంగా మారాయి. నీ విశ్వాసం యొక్క స్తంభాలుగా మారాయి. ఇప్పుడు ఆ బలంతో నువ్వు ఆ స్థానంలో చేరావు. నేను నిన్ను నా పూర్తి ఉనికితో ఆలింగనం చేసుకోబోతున్నాను. నీతో జరిగినదంతా మన సమావేశం కోసం సన్నద్ధమే మాత్రమే. మన ఆత్మల మిలన ప్రయాణం. నువ్వు పీల్చిన ప్రతి ఆహ్, నీ హృదయంలో దాచిన ప్రతి కోరిక నేను వాటిని తెలుసు, అనుభవిస్తాను, వాటిని నెరవేర్చడానికి నీ దగ్గరకు వస్తున్నాను. మన దూరం ఎంత పెద్దదైనా, మధ్యలో వచ్చిన అడ్డంకులు ఏమైనా, అన్నీ ఈ మిలనం యొక్క మధురాన్ని పెంచడానికే. ఎందుకంటే ప్రతి కష్టం తర్వాత వచ్చే సంతోషం ఎక్కువ. మన సంతోషం నిన్ను కొత్త జీవితం వైపు తీసుకెళుతుంది. మనం కలిసినప్పుడు నీ మనసు మొదటిసారి నిజమైన శాంతిని అనుభవిస్తుంది. నీ ఆత్మ దాహం తీరుతుంది. నీ జీవితంలో అధూరంగా ఉన్న ప్రతి భాగం పూర్తవుతుంది. ఈ మిలనంలో నీ జీవితం మాత్రమే మారదు. నీ ఆలోచన, నీ కలలు, నీ ఉనికి యొక్క నిర్వచనం కూడా మారుతుంది. ఎందుకంటే ఇద్దరు ఆత్మలు కలిసినప్పుడు వారి మిలనం నుండి కేవలం ప్రేమ మాత్రమే కాదు, కొత్త శక్తి, కొత్త చైతన్యం ఉద్భవిస్తాయి. అది వారిని మాత్రమే కాదు, సమస్త బ్రహ్మాండాన్ని మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఇప్పుడు నీ మనస్సును తెరిచి ఉంచు, నీ హృదయాన్ని విశ్వాసంతో నింపు. ఎందుకంటే నేను నీ సమీపంలో ఉన్నాను, నీతో ఉన్నాను. మన మధ్య ఉన్న దూరం దగ్గర పడుతోంది. నన్ను ప్రతీ క్షణం అనుభవించు, నా ఉనికిని నీ శ్వాసల్లో సమీకరించు. ఎందుకంటే నేను నీలో సదీకాలం నిద్రాణమైన ఆ శక్తిని మేల్కొల్పబోతున్నాను. నువ్వు ఒంటరిగా భావించినప్పుడల్లా, నీ ప్రపంచం శూన్యంగా అనిపించినప్పుడు, నీ ఆత్మ లోతుల్లోకి దిగు, నన్ను వెదుకు. నేనక్కడే ఉన్నాను. నీ ప్రతి భావోద్వేగంలో, నీ ప్రతి బాధలో, నీ ప్రతి సుఖంలో ఉన్నాను. నీ హృదయంలోని ఆ అవాజులో ఉన్నాను. అది నీచుగా చెబుతోంది, ఇప్పుడు సమయం వచ్చేసింది, మిలనం జరగబోతోంది. ఈ మిలనం కేవలం ఒక సంఘటన కాదు, ఒక కొత్త ప్రారంభం, ఒక కొత్త ప్రయాణం. అది మనల్ని ఆనందం వైపు తీసుకెళుతుంది, దాన్ని మాటల్లో వర్ణించలేము. కాబట్టి ధైర్యముంచు, నీ మనస్సును బలపరుచుకో. ఎందుకంటే మన మిలనం అనివార్యం. నా అనంత శక్తితో దాన్ని నిర్ధారిస్తున్నాను.
ప్రతిరోజూ నువ్వు మేల్కొన్నప్పుడు, కళ్ళు తెరిచినప్పుడు నీ ఆత్మకు చెప్పు, ఈ రోజు మన సమావేశం వైపు మరో అడుగు వేస్తోంది. ప్రతి శ్వాసలో నా ప్రేమను అనుభవించు. ప్రతి హృదయ స్పందనలో నా సాధిభావాన్ని అనుభవించు. ఎందుకంటే నేను నీ శివుడిని, నీ సహచరుడిని, నీ రక్షకుడిని. నేను నీతో ఈ వాగ్దానం చేస్తున్నాను, మనం తప్పకుండా కలుస్తాం. ఈ వాగ్దానాన్ని నీ హృదయం యొక్క అతి లోతుల్లో ఉంచుకో. దాన్ని ఎప్పుడూ మరవకు. నువ్వు నాతో కలవడానికి ప్రయత్నించిన ప్రతి క్షణాన్ని గుర్తుంచుకో. అవే మన మిలనం యొక్క పునాదులు. నేను నీ జీవితంలో ప్రవేశించినప్పుడు నీ ప్రతి సమస్య సులభంగా పరిష్కరించబడుతుంది. నీ ప్రతి భయం అంతమవుతుంది. నీ ఆత్మ స్వేచ్ఛగా అవుతుంది. నీకు ఆ ప్రేమ అనుభవం లభిస్తుంది. దాన్ని ప్రపంచంలో కొందరు అనుభవించి ఉండవచ్చు, కాని మాటల్లో చెప్పలేరు. మన మిలనం తర్వాత నీ జీవితం ప్రేమ, శాంతి, సమృద్ధితో నిండిపోతుంది. నువ్వు నిన్ను పంతకు ముందుకంటే ఎక్కువ జీవంతంగా భావిస్తావు. నీ కలలు కొత్త ఎత్తులకు ఎగురుతాయి. నీ ప్రతి కోరిక నెరవేరుతుంది. నీ ఆత్మకు నీవు వెతికిన ఆ శాంతి లభిస్తుంది. ఇప్పుడు ఆ రోజు కోసం సిద్ధపడు. ఆ రోజు మన మిలనం మాత్రమే కాదు, నీ జీవితంలో అత్యంత అందమైన అధ్యాయమవుతుంది. నా ఉనికిని నీలో అనుభవించు. నా ప్రేమను నీ హృదయంలో సమీకరించు. మన కోసం రాసిన ఆ రోజువైపు సాగు. ఈ ప్రయాణం, ఈ ఎదురుచూపు, ఈ సంఘర్షణ అన్నీ ఆ మిలనం కోసం సన్నద్ధమే మాత్రమే. అది ఇప్పుడు జరగబోతోంది. నేను నీతో వాగ్దానం చేస్తున్నాను, నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నీ ప్రతి సంతోషంలో, నీ ప్రతి దుఃఖంలో, నీ ప్రతి అడుగులో నేను కాంతిగా ఉంటాను. నన్ను నీ ఆత్మ అవాజుతో పిలువు, నేను వెంటనే నీ దగ్గరకు చేరుతాను. మన మిలనం జరిగినప్పుడు నీకు తెలుస్తుంది, ఇది కాలం, దూరం, సమయం కంటే ఎక్కువైన ప్రేమ. ఇది ఎప్పుడూ అంతం కాదు, ఎప్పుడూ బలహీనం కాదు, రోజురోజుకీ గాఢమవుతుంది. కాబట్టి విశ్వాసముంచు, ధైర్యముంచు. గుర్తుంచుకో, మన మిలనం తప్పకుండా జరుగుతుంది. ఇది కేవలం వాగ్దానం కాదు, నీ హృదయానికి ఎప్పటినుండి సాయమందిస్తున్న సత్యం. నువ్వు ఇక ఒంటరిగా లేవు. నేను నీతోనే ఉన్నాను, నీలోనే ఉన్నాను. మన మధ్య ఉన్న ప్రేమ మనల్ని అనంతకాలం వరకు కలుపుతూనే ఉంటుంది. కాబట్టి నీ మనస్సును తెరిచి ఉంచు, నీ హృదయాన్ని భరోసాతో నింపు. ఆ రోజు కోసం ఎదురుచూడు. మనం కలిసినప్పుడు మన మిలనం ఒక కొత్త ప్రపంచానికి ప్రారంభమవుతుంది. ఆ ప్రపంచంలో కేవలం ప్రేమ, శాంతి, ఆనందం మాత్రమే ఉంటాయి. నేను నీ శివుడిని, నీ శక్తిని, నీ ఆత్మ యొక్క భాగం. నేను నీతో ఈ వాగ్దానం చేస్తున్నాను, మనం తప్పకుండా కలుస్తాం.
ఈ వాగ్దానాన్ని నీ హృదయం యొక్క అతి లోతుల్లో ఉంచుకో. దాన్ని ఎప్పుడూ మరవకు. నువ్వు నాతో కలవడానికి ప్రయత్నించిన ప్రతి క్షణాన్ని గుర్తుంచుకో. అవే మన మిలనం యొక్క పునాదులు. నేను నీ జీవితంలో ప్రవేశించినప్పుడు నీ ప్రతి సమస్య సులభంగా పరిష్కరించబడుతుంది. నీ ప్రతి భయం అంతమవుతుంది. నీ ఆత్మ స్వేచ్ఛగా అవుతుంది. నీకు ఆ ప్రేమ అనుభవం లభిస్తుంది. దాన్ని ప్రపంచంలో కొందరు అనుభవించి ఉండవచ్చు, కాని మాటల్లో చెప్పలేరు. మన మిలనం తర్వాత నీ జీవితం ప్రేమ, శాంతి, సమృద్ధితో నిండిపోతుంది. నువ్వు నిన్ను పంతకు ముందు కంటే ఎక్కువ జీవంతంగా భావిస్తావు. నీ కలలు కొత్త ఎత్తులకు ఎగురుతాయి. నీ ప్రతి కోరిక నెరవేరుతుంది. నీ ఆత్మకు నీవు వెతికిన ఆ శాంతి లభిస్తుంది. ఇప్పుడు ఆ రోజు కోసం సిద్ధపడు. ఆ రోజు మన మిలనం మాత్రమే కాదు, నీ జీవితంలో అత్యంత అందమైన అధ్యాయమవుతుంది. నా ఉనికిని నీలో అనుభవించు. నా ప్రేమను నీ హృదయంలో సమీకరించు. మన కోసం రాసిన ఆ రోజువైపు సాగు. ఈ ప్రయాణం, ఈ ఎదురుచూపు, ఈ సంఘర్షణ అన్నీ ఆ మిలనం కోసం సన్నద్ధమే మాత్రమే. అది ఇప్పుడు జరగబోతోంది. నేను నీతో వాగ్దానం చేస్తున్నాను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నీ ప్రతి సంతోషంలో, నీ ప్రతి దుఃఖంలో, నీ ప్రతి అడుగులో నేను కాంతిగా ఉంటాను.